తండ్రి అయిన దేవుని నుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము రూతు గ్రంథము రెండవ అధ్యాయము నాలుగో వచనం. నేను నిన్ను భద్రముగా కాపాడెదను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, ఆ కాలములో లోకములో అత్యంత శక్తిమంతుడైన బబులోను రాజుకు ప్రవక్తయైన యిర్మీయా పట్ల దేవుడు దయ కలిగించి ఆయన ద్వారానే తనకు ఏ హాని జరగకుండా దేవుడు భద్రతను క్షేమమును అనుగ్రహించాడు. అయితే నీవు కూడా దేవుని మార్గములలో నడుచుచు ఎటువంటి పాపమూ చెయ్యకుండా దేవునికి ఇష్టునిగా ఆయన సొత్తుగా నీవు మారిపోయినప్పుడు దేవుడు తన శక్తి ద్వారా నిన్ను భద్రముగా కాపాడతాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, దేవుని ప్రజలు దేవుని మాట వినక బబులోనీయుల ద్వారా అపజయము హాని కొని తెచ్చుకుంటే, యిర్మీయా మాత్రం దేవుని మాట విని అదే బబులోనీయుల ద్వారా భద్రతను కాపుదలను పొందుకున్నాడు. నేడు నీవు కూడా యిర్మీయా వలె కష్టాలైనా బాధలైనా నీవు ఎలాంటి పరిస్థితులలో ఉన్నా ఆయన నీతో చెప్పింది చెయ్యగలిగితే ఆయన నీకు భద్రతా కాపుదల అనుగ్రహించే నమ్మకమైన దేవుడయ్యున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనది లేనేలేదు. ఆయన యందు విశ్వాసముంచి నోరు తెరిచి ప్రభువుని మనసారా వేడుకో. దేవుని అద్భుత ఆశ్చర్య గొప్ప కార్యాలు చూచెదవు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిగా స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలము మొదలుకొని నేటి ఈ ఉదయకాలం వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చెయ్యబోతున్న పనులన్నిటిల్లోనూ మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి విడిపించి, ప్రతి విధమైన వ్యాధి బాధ బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని నజరీయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమతండ్రి. ఆమేన్. నా ప్రియ స్నేహితులారా, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రభు పేరిట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్.